నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలంలో అధికార వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. కురుకుంద గ్రామంలో ఆదివారం రాత్రి శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టిడిపిలో రెండు వందల కుటుంబాలు చేరాయి. మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కురుకుంద గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వైసీపీ సీనియర్ మైనార్టీ నాయకుడు నూర్ అహ్మద్, బాబు, మధు, విజయరామరాజు వారి అనుచరులు తదితరులకు మాజీ ఎమ్మెల్యే బుడ్డా పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ.
పని అయిపోయింది, ఎవ్వరు తెలియదు. కానీ ఈయన ఉన్నాడని గోవిందుడు బాబు చెప్తున్నాడు, నిజం ఉన్నా ఉంటాడు, ఏం దాంట్లో ఏం సచ్చు లేదు. కానీ నేనేం కోరుకుంటున్నా అంటే వాడే ఉండాలి ఖచ్చితంగా, ఈసారి గెలిచి చూపించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తిమ్మరం చాలా ఉంది కదా వీళ్ళకు, ఆ తిమ్మరం ఏందో ఒకసారి శ్రీశైలం నియోజకవర్గం మన సత్తా ఏందో చూపిద్దామని. గాలికి వచ్చిన ఆయన గాలికి వచ్చిన ఆయన కూడా మనం మాట్లాడితే ఎట్లా? ఏదో ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని పాపం జనం అంతా అయ్యో పాపం అని చెప్పేసి ఓట్లేసి లేదో పెద్ద నాది అనుకుంటున్నారు, వాపం చూసి బల్పు అనుకుంటున్నారు పాపం. అందుకే ఈసారి ఆయనకు వస్తేనే మేలని నేను అనుకుంటున్నా. ఒకసారి చూపిద్దాం మన దాన్ని. ఎందుకంటే మన రజాక్ కూడా చెప్పినాడు, ఎంతో మంది వచ్చినారు పోయినారు, అవునా? ఈయన ఒక్కడే కొత్తడే కాదు, ఇప్పటికే ఆరు మంది ఏడు మంది అయిపోయారు. ఇంకా కొత్త వస్తే వాళ్ళు కూడా పోతుంటాడు. ఇది సహజమే. మనం మాత్రం మీతోనే ఉన్నాము, మీతోనే ఉంటాము, మీతోనే సస్తాం, బతుకుతాం, మీతోనే ఉంటాం. అది మన బుడ్డా కుటుంబము, మీ అభిమానం అటువంటిది. ఏదో గాలికి వచ్చిన ఆయన, ఆయన ఎత్తిచ్చిన ఆయన మనం మాట్లాడబట్టారు రోజు. వాడు కాకుండా వాళ్ళ పిల్లకాకి గారు కూడా మాట్లాడుతున్నాడు మళ్ళీ ఈ మధ్య. వాళ్ళ అడ్రస్ లేడు, ఒక పూట మాట్లాడి వాడు ఆడనాడు కూడా తెలియదు ఎవరికి. సో ఈ నాయనలు మనం గురించి మాట్లాడతాం, నియోజకవర్గానికి చేయండి రా స్వామి. ప్రజలు ఏదో పాపం అని నమ్మకంతో మాకంటే ఏదో బాగా చేస్తారు మీరు అని చెప్పేసి మీకు అధికారం ఇస్తే మీరు చేస్తున్నది ఏముంది? ఆ ఊర్లో ఆ దిష్టి బొమ్మలు తగిలిచ్చాడు తగిలిచ్చారు. ఇందాక గోవిందుడు గారు చెప్పినట్టు అన్ని దిష్టి బొమ్మలే. జగనన్నా నువ్వేమా నాకు నమ్మకం అంటే ఏం నమ్మాలా నేను, నువ్వు ఏం నమ్మాలా? ఏం చేసినావు కాబట్టి ఈ ఊరికి నమ్మాలా? ఆ కరెంటు బిల్లు ఎవరు కడతాడు? మళ్ళీ ఇందాక అడిగితే కరెంటు బిల్లు ఆ షాప్ కడతాడు, పాపం ఎవరు కడతారు నాయనా అని దానికి లైట్లు వేశారు కదా. ఇప్పుడు యా ఊర్లో చూసా కూడా ఈ మధ్య పెట్టారు దిష్టి బొమ్మలు లెక్క. పోయింది ఆ దిష్టి వాళ్ళతో పోతుంది, పొద్దులేసి ఆ దరిద్ర మొగాలు చూడలేక వస్తారు జనం ఊర్లలో. రాష్ట్రాన్ని ఏదో చేస్తాడు ఏదో చేస్తారు, నియోజకవర్గాన్ని ఏదో చేస్తారని చెప్పేసి అవకాశం ఇస్తే ఏం చేశారు? సంఖ నాకు ఇచ్చారు అంత పట్టుకొని. పాప ఆ రోజు మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో విపరీతంగా అభివృద్ధి చేసాం మనం. అభివృద్ధి ప్రజలు కోరుకుంటారు, కానీ నేను తెచ్చిన డబ్బు అభివృద్ధి జరగాలంటే ఎవరో ఒకరు కాంట్రాక్టర్ పని చేయాలి కదా. వీళ్ళు పాపం పని చేసుకుంటామన్నంటే లక్ష పనులు ఇస్తే బిల్లులు రాకుండా ఆపారు ఈ దరిద్రులు. అవునా? మనం వేసిన రోడ్ల మీదనే తిరుగుతారు నాయనలు, మళ్ళీ మనల్నే అంటారు నలభై ఏళ్ళలో బుడ్డా కుటుంబం ఏం చేసింది, ఏం అభివృద్ధి చేసింది కూడా. దరిద్రుడా, నీ కళ్ళు కనపడుతున్నావు లేదో, నీ నియోజకవర్గంలో చేసిందే బుడ్డా వెంగళరెడ్డి. అవునా? ఏమి చేయలేదు చెప్పు.
ఈ రోజు వరదరాజస్వామి ప్రాజెక్టుతో అంత ఇంత నీళ్లు వచ్చాయి, మీకు వచ్చాయి ఈసారి నీళ్లు బాగానే, పాపం మిగతా అంత వర్షాలు లేవు. ఆ ప్రాజెక్టు కట్టింది బుడ్డా వెంగళరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన. నువ్వేదో పొడుస్తా శ్రీశైలం నుంచి ఎనికి నుంచి నీళ్లు తెస్తానని చెప్తుంది, అడ్రస్ లేదు. ఈయన అభివృద్ధి మళ్ళీ ఆనందం ఆ పైప్ లైన్ దిగినా మీకు ఏమైనా కనపడినాయా? ఆ మోటార్లు ఏమైనా కనపడుతున్నాయా మీకు? కురుకుందోళ్ళకి ఏమైనా కనపడుతున్నాయా? ఏమైనా మోటార్లు ఉన్నాయా? దగ్గరికి వచ్చినా నాలుగున్నర సంవత్సరాలు, నాలుగున్నర కూడా ఎక్కువైపోయిందిలే. వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడతారు. హాస్పిటల్ మన టైంలో కడితే ఒక డాక్టర్ తెచ్చుకొని గతి లేదు. వీళ్ళు కూడా అభివృద్ధి గురించి మాట్లాడతారు. దాదాపు కోటి రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టడం, అవునా? ఈ రెండు గ్రామాలకు దగ్గర ఉంటది. కురుకుంద, వడ్రాపురం పెద్ద గ్రామాలు, అవసరం పడుతుందని చెప్పేసి ఆ రోజు దాదాపు కోటి రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి తెస్తే దాన్ని పూర్తి చేస్తే ఓపెనింగ్ మాత్రం బాగానే వస్తారు వీళ్ళు దరిద్రులు. మీ గ్రామం డబ్బులు ఖర్చు పెట్టించి రోడ్డు వేసి నేను డబ్బులు ఇచ్చానని చెప్పుకున్నా కూడా వీడేం చేస్తాడా? నాకు అర్థం కావడం లేదు. గ్రామ డబ్బులు ఓపెన్ చేసిన వెలవలు గ్రామము మామూలుగా గ్రామ అభివృద్ధి కోసం ఆ దావులు ఈ దావులు చెడిపోతే కొంచెం రిపేర్లు కని పెట్టుకున్న డబ్బు మీరు ఖర్చు పెట్టండి నేను ఇస్తానని చెప్పిన దరిద్రుడు మళ్ళీ నా సొంత డబ్బు ఇస్తాను, నా సొంత డబ్బు ఇస్తాను. ఏది ఏమన్నా ఇప్పుడు అడ్రస్ లేడు. వీళ్ళు మన గురించి మాట్లాడతారు. ఇటువంటి దరిద్రులకు ఇంకా టైం అయిపోయిందిలే. అంటే ఇప్పుడు గాల్లో దీపంలోకి వెలుగుతా ఉన్నారు, ఇంకా మూడు నెలలు వెలుగుతుంటారు. కర్మ మనం కూడా గెలిపించుకునేందుకు ఆ కర్మ మనం కూడా మోయాలి కాబట్టి మోస్తున్నాం. ఈ రెండు నెలలు మూడు నెలలు మోయండి, తర్వాత తీసుకుని కొత్త అడ్రస్ కూడా ఉండరు. ఇంకా మళ్ళీ ఏమైనా కొత్త కృష్ణుడు రావాలి, ఇక కొట్టాడు నెక్స్ట్, అవునా? అయిపోయింది అది, ఏమీ లేదు. ఒకటే నేను మిమ్మల్ని అందరినీ కోరుకుండేది, ఒకటే కోరుకునేది, దయచేసి మళ్ళీ మళ్ళీ మోసపోవాకండి. నేను ప్రతి ఒక్కరికి కూడా ఇదే విజ్ఞప్తి చేస్తాను. గతంలో కూడా ఇదే చెప్పిన, నైనా వాళ్ళు ఏం పలకరియరు స్వామి, మనం ఎవరో కూడా తెలియదు వానికి, వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళకి అధికారం కావాలా, దాన్ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని మోసపుస్తారు, అవునా? లేకపోతే ఎవరా వీళ్ళు, ఎవరు వీళ్ళు? ఒక్కనన్నా మీ ఊళ్ళో సరిగ్గా పేర్లు పెట్టి పిలుస్తారా? ఒకరిని మూతన్నా సరిగ్గా అనుకుంటారా? ఎవరు వీళ్ళు? నమ్మొద్దండి, మోసపోతారు, చెడిపోతారు మీరు అని మొత్తుకొని చెప్తే మా మాట వినకపోతుంది. కైపులు ఉన్నారు బాగా, జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూడాలి చూడాలి, చాలా కైపులు ఉన్నారు పాపం. ఈ మట్టంగా తీర్థాలకి ఏం కనపడ్డంలే. మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసేది, మిమ్మల్ని అంతా కోరుకుండేది, దయచేసి మోసపోవద్దండి. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు రెడ్డి కొత్త వాడు వస్తే మళ్ళీ కొత్త ముఖం చూస్తాను అనుకుంటారు పొరపాటున, మళ్ళీ అంతే అవే అంతే. దరిద్రం పడితేనే మీరు తప్పుడు ఆలోచన చేస్తారు చూడండి, గుర్తు. ఇప్పటికే ఒకసారి పట్టింది, ఇంకా మళ్ళా మళ్ళీ కావాలనుకుంటే మాత్రం నియోజకవర్గం నాశనం అయిపోతుంది. ఈ రోజు యువత, ముఖ్యంగా యువత ఎంత ఈ రోజు ముందుకు వస్తామంటే, ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు పోయినసారి మోసపోయినాము, యువతకు ఏదో చేస్తాడు, అందుకని జగన్మోహన్ రెడ్డి కూడా యువతలే కదా బాగా యంగ్ యంగ్స్టర్ ఉంటాడు, తీలుస్తా పొడుస్తా అది చెప్పి చాలా చెప్పినాడు కదా.
ఊరూరుకో ఫ్యాక్టరీ కడతా, ఊరిలో ఉద్యోగం ఇస్తా మీకు, అవునా, స్పెషల్ స్టేటస్ తెస్తా అని చెప్పి చదువుకున్న పిల్లలంతా మోసం చేసి నాశనం లేపి పెట్టాడు. ఈ రోజు యువత బాగా గుర్తించింది. మనం కూడా నాయకత్వం పార్టీ ఏదైతే యువత రావాలా, యువత నడవాలా కూడా ముందుకు, వాళ్ళని ముందు పెట్టుకొని నడిపించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనం కూడా ఒకప్పుడు యువత, ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ కూడా యువత, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేసిన వాళ్ళు. ఒకప్పుడు వీళ్ళంతా కూడా యువతనే. ఈ రోజు అట్లా యువత విపరీతంగా తెలుగుదేశం పార్టీకి వైపు నడుస్తా ఉంది కాబట్టి మనం కూడా ఖచ్చితంగా వాళ్లకు తగిన ప్రాముఖ్యతని, ప్రముఖమైన స్థానాన్ని కల్పించాలా. మీరు కూడా ఆవేశం అవసరం ఉన్నప్పుడు ఆవేశం చూపించండి, అవసరం లేనప్పుడు అవసరం లేదు ఆయన. అవసరం ఉన్నప్పుడు ఆవేశం ఖచ్చితంగా చూపించాల్సిందే. ఎక్కడ చూపించాలో అక్కడ చూపించండి. మీకు అన్ని విధాలుగా ఈ బుడ్డ రాజశేఖర రెడ్డి అండగా ఉంటాడు. మీరు ఎప్పుడు కూడా భయపడాల్సింది. మాట్లాడితే కేసులు పెట్టడం, బెదిరించడం, తల్లిదండ్రులను బెదిరించడం, ఈ దరిద్ర ప్రాయాలు ఇదే కదా చేసేది. వేరేది ఏం చేస్తారు చెప్పండి? ఏమన్నా ఉందా? ఒక్క మంచి పని ఎక్కడన్నా కూడా చేశారా? ఒకటన్నా? మళ్ళీ ఏమన్నా ఈ మధ్యకాలం వచ్చాడా? నేను ప్రజావేదిక కార్యక్రమం అయిపోయినాక ఏమన్నా వచ్చాడా మీ ఊర్లోకి? ఇంకా రాళ్ళే. మళ్ళీ ఏమన్నా నా నామినేషన్ చేసినంత వరకు ఏం రాడు. వస్తే మళ్ళీ అదిగో వచ్చింది రెడీ, మనోడు చెప్పాడు అన్నీ పైపులు ఉండే చూడు, ఇదే చెప్తాడు, పైపులు అన్నీ ఉండే కనిపించడమే అని. అదే ఈసారి వస్తే అదే చెప్తాడు చూడండి. మీ ఊరు నాయకుల పని కూడా అయిపోయింది, అందరి పని అయిపోయింది, ఎవ్వరు ఏం చేసేదేం లేదు. వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకోవడం తప్ప వేరే కార్యక్రమం ఏం లేదు. నిన్న చిన్న యాక్సిడెంట్ మీ ఊళ్ళో జరిగితే ఒక స్టేషన్ ఫోన్ చేసి వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదుర్చుకోవడానికి కూడా గతి లేదు ఈ నాయకులకు. వీళ్ళు నాయకులు అవునా? చిన్న పనులు అవి. ఒక ఎస్ఐకి ఫోన్ చేయడానికి, అవునా, ఒక సిఐ గారికి ఫోన్ చేయడానికో లేకపోతే డిఎస్పీ గారికి చెప్పడానికి పెద్ద పనేవా? చిన్న చిన్న సమస్యలను కూడా పెద్ద రాద్ధాంతరం చేసి వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టడం తప్ప గతంలో మనం ఎప్పుడైనా చేసామా ఇక్కడ పనులు? ఏ రోజుల్లో ఉందా? ఏ రోజైనా స్టేషన్కి బండలు ఎక్కనిస్తుంటే మనం పోతే ఇమ్మీడియట్ ఫోన్ రావాలి, వాడు బయటకు రావాలా? మహా పెద్ద తప్పులు ఉంటే అప్పుడు ఆలోచన చేస్తారు. అంతేగాని చిన్న చిన్న విషయాలకు కూడా పట్టించుకోని వాళ్ళు వీళ్ళు ఒక నాయకులేమో మనకు, అవునా? స్టేషన్ పోవాలంటే పాపం ఎవరికైనా భయం ఉంటుంది. మన వాడు మనం నమ్ముకోవాలన్నప్పుడు ఒక ఫోన్ చేయలేమా? అవసరం ఉంటే స్టేషన్ కూడా పోవాల్సి వస్తుంది, పోవాల్సిందే. ఇటువంటి నాయకత్వం లేని నాయకులు మనం మనం నడిస్తే చెడిపోతాము. దయచేసి ఎవరిని కూడా నమ్మొద్దండి. రాబోయే కాలం తెలుగుదేశం పార్టీనే మీ అందరి అభిమానంతో రేపు వస్తా ఉన్నాం అధికారంలోకి, ఎవరు కూడా ఆపలేడు. వీళ్ళంత కాదుగా ఇంకా మేకపోతు గాంభీర్యం ఇంకా అరుస్తుంటారు అంత తప్ప రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే ఇదే వేదిక మీద నేను అనేక సార్లు ఇచ్చాను.
పెద్దలు విజయరామరావు గారిని వేదిక మీదకి రావాల్సిన, అలాగే ముర్తుజా గారు, B Abiullah, C Rahamtulla, Jyoth Murtuza, M Rasheed, Hameed, M Hameed, M Shafiullah, B సాబేర్ సాబేర్ ఫారూక్ అందరూ వద్దు. మల్లికార్జున మల్లికార్జున కార్పెంటర్ మున్నా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, తెలుగుదేశం.
ముఖ్య అతిథిగా పాల్గొన్న మన అన్న బుడ్డా రాజశేఖర రెడ్డి, మన చేరిన బాబన్న గారికి, మన ఇతర మిత్రులందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.